అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పని 9 రకాలైనటువంటి పచ్చి నిజాలు ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుంది. ఈ వీడియోను ఈ కర్కాటక రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఒక 10 నిమిషాలు కేటాయించి ఈ వీడియోను వినడం ద్వారా మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు, మీ జీవితం గురించినటువంటి నిజాలు విని మీరే ఆశ్చర్యపోతారు. దీనివల్ల మీరు చాలా మార్పులు చేర్పులు చేర్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. పూర్తిగా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 8919346347. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ కర్కాటక రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. వీరిదేంటంటే బాగా కష్టపడేటటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. అంటే హార్డ్ వర్క్ ఎక్కువగా చేస్తూ ఉంటారన్నమాట. కర్కాటక రాశి వారి కుటుంబంలో అంత ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటారు. అయితే ఈ కర్కాటక రాశి వారు వారి కుటుంబాన్ని కనుక వాళ్ళు పట్టించుకోకపోతే వారి పరిస్థితి ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే అది మాటల్లో చెప్పలేము. అంత ముఖ్యమైన పాత్ర అంటే శరీరానికి వెన్నుపూస లాంటి వాళ్ళనమాట ఈ కర్కాటక రాశి వారు చెప్పుకోవచ్చు. అసలు వీరు కష్టం కోసమే పుట్టారా అన్నట్లుగా ఈ కర్కాటక రాశి వారిలో ఉన్నటువంటి ఆడవారవ్వచ్చు లేదా మగవారవ్వచ్చు, ఇద్దరూ కూడా ఎంతగానో కష్టపడేటటువంటి మనస్తత్వం అండి. ఏదైనా సరే మనకి ఊరికే వచ్చేది ఏది వద్దు, అలా వచ్చింది ఏది కూడా మనకు నిలబడదు. మన రెక్కల కష్టం మీదే మనకు వచ్చింది రూపాయి అయినా సరే ఆ భగవంతుడు మనకి శాశ్వతంగా ఇస్తాడని చెప్పి రెక్కల కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఈ కర్కాటక రాశివారు. అందుకే ఎవరు కూడా వదులుకోవడానికి ఇష్టపడరనమాట. వీరి విలువేంటో జనానికి బాగా తెలుసు. వీరి విలువ వీరికి ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో అర్థం కాకపోయినా జనానికి వీరంటే ఏంటో తెలుసనమాట. కాబట్టి వీరిని తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా వదులుకోరు. వీరిని తెలిసిన వాళ్ళెవ్వరూ కూడా ఒక్క మాట కూడా వీరికనరు. అలాగే నీతి, నిజాయితీ, ధైర్యం అనేది వీరికి వెన్నతో పెట్టినటువంటి విద్యలన్నమాట.
అయితే కర్కాటక రాశి వారిలో ఇది మొట్టమొదటి పాయింట్గా వీరి గురించి చెప్పుకోవచ్చు. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే కర్కాటక రాశి వారు కష్టజీవులు. వీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు, ఎక్కువగా పనిచేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి వీరు ఎక్కువగా రెక్కల కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు. కష్టంలో మాత్రం ఏ మాత్రం కూడా వెనకడుగు వేయకుండా కుటుంబం కోసం, బాధ్యతల కోసం రేయింబవళ్ళైనా సరే కష్టపడేటటువంటి వ్యక్తులు. కాబట్టి వీరు నీతి నిజాయితీగా ధర్మబద్ధంగా ఎంతగానో కష్టపడుతూ శ్రమించేటటువంటి వ్యక్తులుగా మనం ఇక్కడ క్లుప్తంగా చెప్పుకోవచ్చు. అయితే ఇక సెకండ్ పాయింట్ వచ్చేటప్పటికి కర్కాటక రాశి వారి యొక్క ప్రేమ అండి. వారి యొక్క ప్రేమ అనేది ఎంతో గొప్పది. వీరు కనుక ఒక వ్యక్తిని ప్రేమించారంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని వదులుకోవడానికి వీరు ఇష్టపడరు. ఒకవేళ వివాహం కాని వారైతే వారిని వివాహం చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. ఒకవేళ వివాహం అయిన వారైనా సరే, అంటే ఇంట్లో భార్య విషయంలో కావచ్చు, లేదా కుటుంబ విషయంలో కావచ్చు, తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, వీరి ప్రేమను అలాగే వీరిని పొందడం అనేది ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చనమాట. వీరి ప్రేమ ఎలా ఉంటుందంటే పైకి కనిపించదు, పైకి కఠినంగా గంభీరంగా ఉంటారు. కానీ మనసు లోతుల్లో అంటే గుండె లోతుల్లో కనుక వెళ్ళినట్లయితే ఎంత ప్రాణంగా ప్రేమిస్తారంటే కుటుంబాన్ని, కుటుంబం కోసం ఎంత కష్టమైనా ఇప్పుడు వారు చేసేదంతా కూడా కుటుంబం కోసమే కదండి. అంటే వారు కుటుంబం అన్నా, వారికి బిడ్డలన్నా, భార్య అవ్వచ్చు లేదా ఆడవారైతే భర్త అవ్వచ్చు, వాళ్ళు ఏంటంటే మానసికంగా గొప్ప ప్రేమను పెంచుకుంటూ ఉంటారన్నమాట. నిజంగా ఒక్క మాటలో చెప్పాలంటే కర్కాటక రాశి వారి యొక్క ప్రేమ దొరకడం ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారిని జీవిత భాగస్వాములుగా పొందడం ఒక అదృష్టం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. పైకి కఠినంగా గంభీరంగా ఉన్నప్పటికీ వీరు మనసు అనేది వెన్నలాగా స్వచ్ఛమైనటువంటిది. వీరికి ఏదైనా సరే చిన్నపిల్లల మనస్తత్వం అన్నమాట. వీరిని ప్రేమగా పలకరిస్తే అంతలోని పొంగిపోతారు. ఏదైనా మాట తేడా వచ్చిందంటే మాత్రం అది మనసులో పెట్టుకుని చిన్న పిల్లల్లా బాధపడుతూ ఉంటారు. వీరి మనస్తత్వం ఏంటంటే చిన్నపిల్లల మనసుకు చాలా దగ్గరగా ఉంటుంది. అమాయకత్వము, ప్రేమ, తెలివిగా ఉండడం ఇలాంటివన్నీ కూడా తెలుసు. కానీ ఎక్కడ కూడా కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు ఇలాంటి వీరి మనసులో ఎప్పుడు కూడా ఉండమన్నమాట. ఏదైనా సరే ఉన్నదేదైనా ఉంటే ముఖాన్ని అంటారు, అనిపించుకుంటారు. కానీ మనసులో ఒకటి పైకి ఒకలాగా నటించడం పెట్టుకొని వీరికి అస్సలు వీరికి చేత కాదని చెప్పుకోవచ్చనమాట. కాబట్టి కర్కాటక రాశి వారి ప్రేమ అంటే మీ జీవితంలో ఏ రకంగా వారు ఉన్నప్పటికీ కూడా వారిని పొరపాటును కూడా వదిలిపెట్టుకోకండి. ఎందుకంటే వారు ఉన్నప్పుడు వారి విలువ మీకు తెలియకపోయినా వారిని కోల్పోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా వారి విలువ అనేది అవతల వారికి తెలుస్తుంది. ఇది సెకండ్ పాయింట్. ఇక మూడో పాయింట్ వచ్చేటప్పటికి కర్కాటక రాశి వారి కోపం అండి. కర్కాటక రాశి వారి కోపం వచ్చిందంటే మాత్రం వారిని భరించడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. అవతల వాళ్ళంటే వీరికి కోపం ఎవరైతే తెప్పించారో, వీరి కోపానికి ఎవరైతే కారణమవుతారో వాళ్ళకి వణికి పుట్టించేలా వీరి కోపం అనేది ఉంటుందన్నమాట.
అసలు వీళ్ళు ఎంత దాకా తీసుకువెళ్తారంటే, అయ్యో అనవసరంగా వీడిని కదిలించామే, అనవసరంగా పొరపాటు చేశామని చెప్పి అవతల వాళ్ళు ఇబ్బంది పడేటట్లుగా వీరి ప్రవర్తన అనేది ఉంటుందన్నమాట. అంత కోపం అనేది ఈ కర్కాటక రాశి వారికి ఉంటుంది. వీరిని మనం ప్రేమతో ఎంతైనా ఒక మాట వినేలా చేసుకోగలుగుతాం. కానీ కోపంతో మాత్రం వీరిని ఏం చేయాలన్నా కూడా, అసలు ఏదైనా సరే చేపించుకోవాలన్నా కూడా మన వల్ల ఏ పని కాదండి. ఎందుకంటే ఏదైనా సరే కరెక్ట్గా ఉండేటటువంటి మనుషులు, వీరికి కోపం కూడా తారాస్థాయిలో ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కోపం విషయంలో మాత్రం కర్కాటక రాశి వారికి అవతల వాళ్ళు ఎంత గొప్పవారైనా సరే నువ్వెంత అన్నట్లుగానే వీరు మాట్లాడతారు. ఎవరు ఏంటనేది కూడా వీరు ఆలోచించరనమాట. ఏదైతే అదే అయ్యిందని ఈ కర్కాటక రాశి వారి కోపం అనేది ఉంటుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారి మనసు స్వచ్ఛమైనది కాబట్టి వీరికి కోపం అనేది కూడా ఆ స్థాయిలోనే ఉంటుంది. అయితే ఇక్కడ మీరు కర్కాటక రాశి వారు ఏంటంటే అంత కోపం అనేది మీరు తెచ్చుకోకండి. ఎందుకంటే అన్ని సందర్భంలో ఆ కోపం అనేది మీకు కలిసి రాదు. ఒక్కోసారి మీకు మళ్ళీ రివర్స్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మనుషులంటే కోపతాపాల శాసమే. ఎందుకంటే ఒక్కోసారి ఎదుటివారి ప్రవర్తన వల్ల మనకు కోపం వస్తూ ఉంటుంది. కానీ దాన్ని ఏంటంటే ఎంతవరకు ఉంచాలో, ఎంతవరకు చెయ్యాలో, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే చేసుకోవాలి. కానీ మరీ ఎక్కువ మితిమీరిందంటే ఒక్కోసారి మనకి ఇబ్బందిగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్త పడండి. అయితే ఇక కర్కాటక రాశి వారికి నాలుగో పాయింట్ ఏంటంటే వీరిని అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అదృష్టము, ఐశ్వర్యము, ధనలాభం వీళ్ళకి ఏంటంటే బాగా కలిసి రావడం ఇలాంటివన్నీ కూడా వీరికి కలుగుతూ ఉంటుందన్నమాట. వీరి మీద ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షం అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం ఎప్పుడు ఉంటుంది. అలాగే ఆ పరమశివుని యొక్క అనుగ్రహం కూడా వీరి మీద ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట. కాబట్టి వీరి రాశిని మనం ఒక అదృష్టపు రాశిగా చెప్పుకోవచ్చు. అయితే ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి ఏంటంటే లక్ష్మీదేవి చేతిలో ఎప్పుడు కూడా నిలబడుతుందట. అంటే కొంతమందిని చూడండి, ఎన్ని కోట్లకు కోట్ల ఆస్తులున్నప్పటికీ చేతిలో రూపాయి కూడా ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి వారి దగ్గర చేతిలో ఉండడానికి కూడా ఇష్టపడదు. ఆస్తులు ఉన్నా కానీ వీళ్ళు పెద్దగా అనుభవించలేరు. కానీ ఈ కర్కాటక రాశి వారు ఏంటంటే ఉన్నంతలోనే లైఫ్ను ఆస్వాదించగలిగినటువంటి వ్యక్తులు. చేతిలో ధనం అనేది ఎప్పుడూ ఆడుతూనే ఉంటుంది. అంటే లక్షలకు లక్షలని కాదండి, వీరికి అవసరాలన్నీ కూడా చక్కగా అలా వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. చేతిలో ఎప్పుడు కూడా డబ్బు ఉంటూనే ఉంటుంది, డబ్బు ఎప్పుడు కూడా నిలబడుతూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఒక అదృష్టపు రాశిగా చెప్పుకోవచ్చు. గతంలో వీళ్ళు కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులు పడ్డారు, ఎన్నో రకాలుగా ఫేస్ చేసి కింద పడి పైకి లేచినటువంటి వ్యక్తులు అనమాట.
చిన్నతనం నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాల కోసమే పుట్టారా అన్నట్లుగా వీరు చిన్న వయసు నుంచి కూడా ఒక వయసుకు వచ్చి పెద్ద వయసు వచ్చేదాకా కూడా వీరి కష్టం మాత్రం తప్పట్లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు చూసుకున్నట్లయితే కష్టం తప్ప ఏ రోజు సుఖం అనేది చాలా తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. అయితే కాస్త కూస్తో విశ్రాంతి కూడా వీరు తీసుకుంటారు. ఎందుకంటే అనారోగ్య స్థితి కూడా ఈ మధ్య కొంచెం వీరికి ఏంటంటే కాస్త అనారోగ్యం అనేది వస్తూ ఉంటుంది. తరచుగా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. అంటే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్, తలనొప్పి, కాస్త మెడ నొప్పులు, కాలు నొప్పులు, ఇట్లా కొన్ని జాయింట్ పెయిన్స్ అవ్వచ్చు. ఇలాంటి వాటితో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు కాస్త ఆరోగ్యం మీద కూడా దృష్టి అనేది ఉంచుకోవాలి తప్పనిసరిగా. అంటే సమయానికి తిండి, సమయానికి నిద్ర, రెస్ట్ తీసుకోవడం, విశ్రాంతిగా హాయిగా సుఖంగా నిద్రపోవడం, కాస్తంత ధ్యానం చేసుకోవడం, ఆహార విషయంలో కూడా కాస్త జాగ్రత్తలు తీసుకోవడం, మంచి ఫుడ్ తీసుకోవడం, నాన్ వెజ్ తగ్గించుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల మీకు ఇంకా ఇంకా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ పరమశివుని యొక్క అనుగ్రహం ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇక ఐదో పాయింట్ వచ్చేటప్పుడు కూడా ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు ఏంటంటే రకరకాల ఫీల్డ్లో ఉంటారు. కొంతమంది వ్యాపారం చేసేవారు ఉంటారు, కొంతమంది ఉద్యోగం చేసేవారు ఉంటారు. ఇకపోతే ఒక చిన్న కూలి పని చేసిన వారైనప్పటికీ కూడా వీరంటే గతంలో పోల్చుకుంటే వీరికి ఇప్పుడు చాలా బెటర్గా అంటే దృఢంగా నిలబడ్డారని చెప్పుకోవచ్చు అనమాట. పరిస్థితులన్నిటికీ కూడా నిలబడి వీరి జీవితంలో చాలా వరకు కూడా నిలదొక్కున్నారని చెప్పుకోవచ్చు. వీరు చేసేటటువంటి ఏ పనైనా సరే వీరికి బాగా కలిసి వస్తుంది. అలాగే అన్ని రంగాల్లో కూడా వారికి స్థిరంగా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరి పనిని కనుక శ్రద్ధ పెట్టి చేస్తే వీరికి ఊహించిన దానికన్నా కూడా ఇంకో రూపాయి డబ్బు ఎక్కువగా వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఆ కష్టాన్ని డబ్బును చూసుకొని మీరు కష్టాన్ని కూడా మర్చిపోయే అవకాశం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. అట్లా మీకు ధనం అనేది ఏంటంటే ధనాన్ని మీరు వెతుక్కుంటూ వెళ్తారు. ధనాన్ని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ధనం కూడా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది కదా, అలా మిమ్మల్ని వెతుక్కుంటూ ధనం వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే గతంతో పోల్చుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితులు చాలా వరకు మెరుగుపడ్డాయండి. ఇక అప్పులు ఏదైనా ఉన్నా కూడా చిన్న చిన్నగా తీర్చుకుంటారు. మీరు చేసే పనులు మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అంటే ఒక ఉద్యోగంలో ఉంటే మీకు ప్రమోషన్స్ రావడం అవ్వచ్చు, కాస్త శాలరీ పెంచడం అవ్వచ్చు, లేదంటే బిజినెస్లో అయితే బిజినెస్ మొన్నటిదాకా డల్గా ఉన్న బిజినెస్ ఇప్పుడు కాస్త పుంజుకోవడం, కాస్త ధనాకర్షణ జనాకర్షణ అనేది పెరగడం అవ్వచ్చు. ఇలాంటివి మీకు చాలా వరకు కూడా చిన్న పనైనా పెద్ద పనైనా మీకు మంచిగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు అనమాట.
అయితే ఈ కర్కాటక రాశి వారికి 6వ పాయింట్ వచ్చేటప్పుడు కూడా వీరి జీవిత భాగస్వామి గురించండి. అంటే కర్కాటక రాశి వారి యొక్క జీవిత భాగస్వామి చాలా బాగుంటారు. అంటే వీరి యొక్క సెలక్షన్ అవ్వచ్చు, వీరి యొక్క అదృష్టం వల్ల కావచ్చు, వీరికి ఉన్నటువంటి కలుసుబాటు వల్ల అవ్వచ్చు, లేదా వీరికి ఉన్నటువంటి మంచితనం వల్ల కావచ్చు, వీరి యొక్క జీవిత భాగస్వామి కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి వీరేంటంటే ఆ విషయంలో చాలా సంతోషపడతారు. ఎందుకంటే ఎవరికైనా సరే నచ్చిన జీవిత భాగస్వామి దొరకడం, అలాగే వచ్చినటువంటి జీవిత భాగస్వామి అయినా సరే చక్కగా ఉండడం, ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే మన వెనక కోట్ల ఆస్తులు ఉన్నా లేకపోయినా, బలం ఉన్నా లేకపోయినా వారితో జీవితం అంటే చాలా తృప్తిగా సంతోషంగా ఉంటుందన్నమాట. కాబట్టి జీవిత భాగస్వామి విషయంలో మీరు మానసికంగా చాలా సంతోషపడతారు. వారిని చూసినప్పుడల్లా వీరికి చాలా ఆనందం కలుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే చిన్న చిన్న కుటుంబ కలహాలనేవి వస్తూ ఉంటాయి. తరచుగా మనుషులన్న తర్వాత సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఒక్కోసారి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇకపోతే మీరు ఈ కర్కాటక రాశి వారిని అర్థం చేసుకోవాలన్నమాట. అంటే జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారిని అర్థం చేసుకోవడం వల్ల వారి ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రేమ ఎక్కువ అవడం వల్లే వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా ప్రేమతో అంటే అరవడం కానీ ఎక్కడ కూడా వేరే ఉద్దేశంతో కాదనమాట. ఈ కర్కాటక రాశి వారి యొక్క జీవిత భాగస్వామి విషయంలో వారు చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే కర్కాటక రాశి వారిని పొందడం కూడా అదృష్టంగా భావించడం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు చేసినటువంటి ప్రతి పనిలో కూడా మీ గురించి, మీ ప్రేమ గురించి తపన, తాపత్రయం, కష్టం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వారు ఎప్పుడు కూడా మీరు చక్కగా అర్థం చేసుకోవడం, మానసికంగా సంతోషంగా ఉంచడం, ప్రేమగా చూసుకోవడం కూడా మీ విషయంలో బాధ్యతగా చెప్పుకోవచ్చు. ఇక ఏడో పాయింట్ ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి బాగా కలిసి వచ్చేటటువంటి రంగు ఆకుపచ్చ. ఆకుపచ్చ బాగా కలిసి వస్తుంది. అలాగే వైట్ అంటే తెలుపు కలరు, క్రీమ్ కలర్ ఉంటుంది కదా, అలా తెలుపు వైట్ కలర్ కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వీరికి కలిసి వచ్చేటటువంటి లక్కీ నెంబర్స్ 5, 6. ఈ లక్కీ నెంబర్స్ మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చేటటువంటి రోజులు శుక్రవారం, సోమవారం, అలాగే గురువారం, ఇలాంటి రోజులు మీకు బాగా కలిసి వస్తాయన్నమాట. ఇలా మీరంటే ఏదైనా ఒక మంచి పని చేయాలనుకున్నా, ఏదైనా లేకపోతే నెంబర్స్ మీరు లక్కీగా పెట్టుకోవాలనుకున్నా, మంచి కలర్స్ విషయంలో ఎప్పుడైనా ఆలోచించి ఏదైనా సరే శుభకార్యం మీద వెళ్ళేటప్పుడు ఇలాంటి ఆకుపచ్చ లేదంటే వైట్ కలర్ ఇలాంటివి ఏంటంటే మీకు బాగా కలిసి రావడానికై అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే జీవితంలో ప్రతి మనిషి కూడా ఒక్కొక్కసారి అదృష్టం ఏంటంటే మనకి ఎప్పుడైనా ఒకసారి మాత్రమే తలుపు తడుతుందండి. అలా ఈ కర్కాటక రాశి వారికి ఏంటంటే కలుసుబాటు కోసం మనం కొన్ని ప్రయత్నాలు చేసుకుంటూ ఉండాలి. కాబట్టి మీకు నెంబర్సు, వారాలు, కలర్స్ అనేవి బాగా కలిసి వస్తాయి. అలాగే మీరు శుక్రవారం రోజున తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీ అమ్మవారు పూజ చేసుకుంటూ ఉండండి, దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి కాస్తో కూస్తో దరిద్రం ఉన్నా కూడా తొలగిపోతుంది. నరదృష్టి నుంచి మీరు బయటపడవచ్చు. కాబట్టి తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. దీపంలో ఒక యాలక్కాయను వేయడం వల్ల ధనాకర్షణ అనేది బాగా పెరుగుతుంది. మీరు చేసే పనిలో బాగా కలిసి వస్తుంది. అలాగే సోమవారం పూట మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి చక్కగా శివునికి పూజ చేసుకోవడం, మారేడు దళం మీద ఒక దీపం వెలిగించడం, శివునికి ప్రదక్షిణలు చేసుకోవడం, విభూతిని ధరించడం, విభూతిని సోమవారం పూట ఒక చిటికెడంత విభూతిలో అంటే విభూతిని స్నానం చేసేటటువంటి నీటిని కలుపుకొని స్నానం చేయడం, ఇలాంటివి చేయడం వల్ల మీకు నరదృష్టి, అనారోగ్య సమస్యలు, ఏదైనా దోషాలున్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఎనిమిదో పాయింట్ ఏంటంటే మీకు నరదృష్టి చాలా ఎక్కువగా ఉంది. మీ ఇంటి మీద కావచ్చు, లేదంటే మీ మీద కావచ్చు. నరదృష్టి అనేది ఈ కర్కాటక రాశి వారిపైన చాలా అంటే చాలా ఎక్కువగా ఉందండి. మీరు అమావాస్య రోజుల్లో అలాగే ఆదివారం రోజులు ఇలాంటప్పుడు ఏంటంటే ప్రతి ఇంట్లో ఒక్కరు అంటే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో రాళ్ళుప్పుతో దిష్టి తీసుకువేసుకోండి. అలాగే అమావాస్య, పౌర్ణమి లాంటి రోజుల్లో గుమ్మడికాయను కూడా కాస్త తిప్పేసి అంటే గుమ్మడికాయ మీద కర్పూరం బిళ్ళ వెలిగించేసి చక్కగా వెలిగేటటువంటి కర్పూరంతో గుమ్మడికాయతో ఇంటికి దిష్టి తీసేయడం వల్ల మీకు దిష్టి ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుందన్నమాట. ఎందుకంటే మీకు ఇరుగు పొరుగు వారి ఏడుపులు, బంధువుల ఏడుపు ఇలాంటివి ఏంటంటే ఈ మధ్య చాలా ఎక్కువగా ఉంటున్నాయి. మీరు పడే కష్టం మీరు పడుతున్నారు, తింటున్నారు, తినడం లేదని అనడం లేదు, ఇంతవరకు సుఖంగా ఉంటున్నారు వారికి తెలియదు. కానీ వారి చూపులకి ఏంటంటే మీరు బ్రహ్మాండంగా వెలిగిపోతున్నట్టుగా కనిపిస్తారు. కాబట్టి చాలా వరకు కూడా మీ మీద ఏడుపులు ఉన్నాయి. ఇలాంటివి చిన్న చిన్న నియమాలనేవి తప్పనిసరిగా ఆచరించాలి. లేకపోతే మీరు సమస్యలు ఏంటంటే పట్టించుకోపోతే ఏముందులని చెప్పి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త ఎర్ర నీళ్ళు తీసుకోవడం, నిమ్మకాయలు కూడా కాస్త పూజ చేయించుకుని ఆంజనేయ స్వామి గుడిలో మంగళవారం రోజున 5 నిమ్మకాయలు మీ గేటు కట్టుకోవడం, గుమ్మడికాయ కూడా ఇంటి గుమ్మాన్ని కట్టుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల మీకు దిష్టి ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. ఇక తొమ్మిదో పాయింట్ వచ్చేటప్పటికి కర్కాటక రాశివారు అంటే ప్రేమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రేమికులకి కాస్తంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కర్కాటక రాశి వారికి ప్రేమ వివాహాలు పెద్దగా కలిసి రాకపోవచ్చు. అంటే వీరు కొంచెం పెద్దల్ని సంప్రదించి ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించి మీరు ప్రేమ వివాహాలు చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు అనేవి ఉండవు. ఎందుకంటే వారి వెనక తల్లిదండ్రులు అవన్నీ కూడా తెలుసుకోకుండా తొందరపడి నిర్ణయం తీసుకున్నట్లయితే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ కర్కాటక రాశి వాళ్ళు కొంచెం మొండితనం, పట్టుదల ఇలాంటివి కూడా ఉంటాయన్నమాట. అంటే వీరు ఏదైనా సరే వీరి నిర్ణయాలు ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడతారు. కానీ వీరి విషయాల్లో ఎవరూ కూడా జోక్యం అనేది వీరికి ఇష్టం ఉండదు. అయితే అది మన మంచిదే. కాకపోతే కొన్ని కొన్ని సందర్భంలో ఒక్కొక్కసారి ఎదుటివారి మాటలు కూడా వినాల్సి వస్తుందన్నమాట.
కాబట్టి మీరు వివాహ విషయంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెళ్లి కాని వారైతే ఖచ్చితంగా తల్లిదండ్రులకు సంప్రదించి వారి యొక్క అనుమతి మీద మీరు నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఇంకా వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఉద్యోగం లేని వారికి తప్పకుండా మీకు ఉద్యోగ అవకాశాలైతే వస్తాయి. ఇబ్బంది ఏమీ ఉండదు. ఇంకా మీలో అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడే వారికి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరిస్థితులు చాలా వరకు కూడా బెటర్ అయ్యాయి. ఇప్పుడు డబ్బులు చేతిలో ఉంటున్నాయని చెప్పుకోవచ్చు. అప్పులు అన్నీ కూడా చక్కగా తీర్చుకుంటారు. మీకంతా అనుకూలంగా ఉంది. ఇలా మీకు సంబంధించి ఈ 9 విషయాలైతే ఉన్నాయండి. మీకు సంబంధించిన 9 పచ్చి నిజాలు ఇవే. మీరు దీనిలో చిన్న చిన్న మార్పులు చేర్పులు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనం వీడియోలో చెప్పి చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు అయితే రాకుండా ఉండే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఈ వీడియో అర్థం కాకపోతే ఇంకోసారి వినైనా సరే తప్పకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఈ వీడియో అనేది కర్కాటక రాశి వారికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ జీవితానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి వీడియో కాబట్టి జాగ్రత్త పడడం తప్పనిసరి. అలాగే మీ దగ్గర ఉన్నటువంటి పాయింట్ ఏదుందో తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. శివారాధన, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు మీ మనసులో స్మరించుకుంటూ ఉండడం వల్ల మీకు మానసిక అశాంతి ఏదైనా ఉన్నా కూడా అది తగ్గుతుందన్నమాట. మీకు బాగా కలిసి వస్తుంది. అర్థమైంది కదండి కర్కాటక రాశి వారి గురించి 9 నిజాలు ఏంటి అనేది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.